మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మాసం డిసెంబర్ మాసానికి సంబంధించి అంటే మనం ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి మాసం డిసెంబర్ మాసానికి వచ్చేసాం అప్పుడే. సో డిసెంబర్ మాసంలో ముఖ్యమైన మేజర్ ఈవెంట్స్ మనం చూస్తే కనుక ఏడవ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది, ఇరవై ఎనిమిది శని త్రయోదశి ఉంది, ఇరవై తొమ్మిది మాస శివరాత్రి ఉంది. కాబట్టి మన ఈ మన పండగలు ఈ నెల ప్రతి నెల చాలా బాగుంటాయి అని ఈ నెల కొంచెం మేజర్ ఈవెంట్స్ ఇవే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి కుజుడు వక్రించడం అనేది మనం ఇక్కడ మేజర్గా తీసుకోవాల్సిన విషయం. కుజ స్తంభన గురించి మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. కుజస్తంభన అంటేనే అదే ఇప్పుడు కుజుడు వక్రించడం ఏ డిసెంబర్ ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే బుధుడి యొక్క వక్రత్యాగం కూడా, బుధుడు కూడా ఆల్రెడీ వక్రించున్నారు. బుధుడి యొక్క వక్రత్యాగం కూడా డిసెంబర్ పదహారుతో బుధుడి యొక్క వక్రత్యాగం అవుతుంది. ఇక రవి యొక్క మార్పు, శుక్రుడి యొక్క మార్పే మనకు మేజర్గా కనిపిస్తుంది. ఎందుకంటే గురుడు వక్రించి ఉండటం, కుజస్తంభన జరగడం, బుధుడు కూడా వక్రించి ఉండటం, సో లాంగ్ టర్మ్గా ఉండే శని రాహుకేతువులు ఎటు ఆ ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మేజర్ గ్రహాల్లో పెద్ద ట్రాన్సిటల్ చేంజెస్ అయితే పోయిన మాసానికి ఈ మాసానికి పెద్ద లేవు. కానీ ఇక్కడ మనకి శుక్రుడి యొక్క మార్పు ఈ నెలలో మొత్తంగా శుక్రుడి మార్పు ఒకటి, అలాగే రవి పదిహేనో తారీఖు నుంచి ధనుసు రాశిలోకి రావడం ఒకటి, రవి శుక్రుల యొక్క మార్పు మాత్రమే మనకి ఈ మాసంలో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఈ గ్రహ స్తంభంలో కానివ్వండి, ఈ గ్రహ గోచారాల ఆధారంగా సో ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. తులారాశి వారికి సంబంధించిద్దాం. తులారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ మాసం వీరికి యోగిస్తున్న గ్రహాలు ద్వితీయంలో బుధుడు, తృతీయంలో రవి, చతుర్థంలో శుక్రుడు, అలాగే షష్టమంలో రాహు. నాలుగు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దానిలో ముఖ్యంగా మనం చెప్పుకోదగింది ఏంటంటే రాశ్యాధిపతి అయిన శుక్రుడే ఈ మాసం మొత్తం కూడా అర్ధాష్టమంలో అంటే చతుర్థ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు.
స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగు. ఎప్పుడైతే సుఖస్థానంలో అంటే చతుర్థ స్థానం, సుఖస్థానమైన చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉందో మంచి ఆలోచనలు, బంధుమిత్రులతో కూడా వారికి బంధుమిత్రులకి సంబంధించి వారి నుంచి మంచి గౌరవం, అలాగే పుత్రమిత్ర కళత్రాదులతో సౌఖ్యవంతమైన జీవితం, సద్గంధ పఠనం, విద్వాంసులతో కూడిన పరిచయం అనేది ఏర్పడుతుంది అనేది. కాబట్టి ఈ తులారాశి వారికి రాశ్యాధిపతి అయిన శుక్రుడి యొక్క సంచారం సుఖస్థానంలో సంచారంలో ఉండటం తప్పకుండా ఈ మాసం వీళ్ళకి సమ్ what relaxation period, తప్పకుండా కొంత వీళ్ళకి హ్యాపీనెస్ని, కొంత చతుర్థ స్థానంలో ఉన్న ఈ శుక్రుడి వల్ల వాహన సౌఖ్యం కావచ్చు, గృహ సౌఖ్యం కావచ్చు, గృహంలో ఉన్న వ్యక్తులు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా కొంచెం మనకి కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మన ఈ సమయంలో కొంచెం అందరూ కూడా మంచిగా కొంత హ్యాపీగా గప గడపగలిగేటట్టు ఉండటం అనేది అది గృహపరమైన విషయాల్లో వీళ్ళకి కొంత ఆనందదాయకమైన పరిస్థితులు అనేవి ఉండబోయే ఆస్కారాలు ఉన్నాయి అనేది చతుర్థంలో శుక్రుడు ఉన్నప్పుడు చెప్పేది. సో అలాగే మిగతా గ్రహాల విషయానికి కూడా వస్తే బుధుడి యొక్క సంచారం కూడా రాశికి ద్వితీయ స్థానంలోనే వక్రిస్తున్నారు. ఈ యొక్క వక్రత్యాగం జరుగుతూ ఉంది బుధుడిది పదహారో తారీఖు. సో ద్వితీయ స్థానంలోనే మాసం మొత్తం కూడా బుధుడి యొక్క సంచారం ఉంటుంది. అయితే రవి కూడా అక్కడే సంచారంలో ఉంటున్నారు మొదటి రెండు వారాలు. సో కాబట్టి బుధుడి యొక్క వక్రము రెండు వారాలు ఉండటం, రవి కూడా ద్వితీయ స్థానంలోనే ఉండటం. ఇక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో, ధనపరమైన విషయాల్లో చూసినప్పుడు కుటుంబపరమైన విషయాల్లో రవి మామూలుగా చిన్నపాటి సమస్యల్ని క్రియేట్ చేసే ఆస్కారాలు, ఆర్థికంగా కూడా కొంత ఖర్చు అధికంగా ఉండటం, ఫైనాన్షియల్ డ్రైనెస్ అనేది కొంచెం అనవసరమైన ఖర్చులు అనేవి పెరుగుతూ ఉండటం గమనించవచ్చు. బట్ ఎప్పుడైతే బుధుడు కూడా అక్కడే ఉన్నారో ఇలాంటి పరిస్థితులన్నీ కూడా న్యూట్రలైజ్ అవుతాయి. సో ఒక్క ఖర్చే కాకుండా బుధుడు ద్వితీయ స్థాన సంచారంలో ఉన్నప్పుడు కొంచెం ఆర్థికంగా మనం సంపాదించుకోగలిగే శక్తిని ఇస్తాడు కాబట్టి సో అక్కడ ఖర్చు అవుతున్నా కూడా మళ్ళీ ఆర్థిక అభివృద్ధి ఎలా ఆ ఖర్చుని మనం మళ్ళీ ఖర్చు పెట్టిందని సంపాదించుకోవాలి అనే మైండ్ని బుధుడు ఇవ్వటం, అలాగే ఆర్థికంగా కూడా బుధుడి వల్ల కొంతవరకు మనకి మేలు జరగడం. సో ఇక పదిహేనో తారీఖు తర్వాత ఇక్కడ మనం చూస్తే రవి యొక్క సంచారం తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి మొదటి రెండు వారాల కంటే తర్వాత రెండు వారాలు ఈ మాసంలో అంటే మూడు నాలుగు వారాలు కొంచెం అనుకూలంగా మారబోతూ ఉంది. ఎప్పుడైతే తులారాశికి రవి కూడా మిత్రక్షేత్రమైన ధనుర్రాశిలోకి తృతీయ స్థానంలోకి అడుగుపెడుతున్నారు. అక్కడి నుంచి ఆరోగ్యం అభివృద్ధి చెందటం, ఇక ఆర్థికపరమైన ఒత్తిళ్లు తగ్గటం, కుటుంబంలో ఎదురైన చిన్నపాటి చిన్న చిన్న సమస్యలు కూడా తగ్గుముఖం పడటం అనేది మనం రవి యొక్క స్థాన మార్పు డిసెంబర్ పదహారు తర్వాత ఎప్పుడైతే జరిగిందో అక్కడి నుంచి మనం అక్కడ అక్కడి నుంచి ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మూడు నాలుగు వారాల నుంచి రవి యొక్క తృతీయ స్థాన సంచారం కూడా వీళ్ళకి ఆరోగ్యపరమైన అభివృద్ధిని, ఆర్థికపరమైన అభివృద్ధిని కూడా కలిగిస్తూ ఉంది. ఇక సంతానపరమైన విషయాల్లోనూ ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్, మిగతా విషయాల్లో, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో ఈ రాశి వాళ్ళకి కొంచెం నెమ్మది నెమ్మదిగా రిజల్ట్స్ ఉంటాయి అంతే. సో ఏదైతే వీటి విషయాల్లో నాలుగు నెలలుగా ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో ఏంటి, సంతానపరమైన విషయాల్లో ఏంటి, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో ఏంటి, వీరు పెట్టుకున్న ఆలోచనల్లో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన శాలరీ హైక్స్ కానీ అలాంటి పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో ఏవైతే కొంత స్ట్రెస్ ఉందో వాటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు వీళ్ళకి క్లారిటీ రావటం, వీళ్ళు అనుకున్న వీళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి కానీ కొంచెం లేటుగా డిలేగా నెల నెరవేరే ఆస్కారాలు ఉన్నాయి. సో అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమంలో రాహు ఉన్నారు, అష్టమంలో గురుడు ఉన్నారు. రెండు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ కూడా ఆరోగ్య స్థానాల్లోనే ఉన్నారు. దీని చేత ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కూడా ఈ రెండు రాహువు గురుడు కొంచెం అక్కడ మనకి కొంచెం వీటి విషయాల్లో కొంచెం లాంగ్ రన్గా ఏదైనా ఇష్యూ క్రియేట్ చేసినా, రాహు షష్టమ స్థానంలో రాహు వల్ల ఏదన్నా ఆరోగ్య సమస్య వచ్చినా అది మనం ఓవర్కమ్ అయిపోతాం. గురుడు కూడా అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి యాంగ్జైటీస్, మెంటల్ యాంగ్జైటీ వల్ల, సడన్ చేంజెస్ వల్ల, జాబులో వచ్చిన చేంజెస్ కానీ, సడన్గా మీరు తీసుకునే డెసిషన్స్లో కానీ, అలా కొద్దిపాటి మనకి అవగాహన లేని విషయాల్లో మనం ఎప్పుడైనా ఎంటర్ అవ్వటం వల్ల వచ్చే ఇబ్బందులతో కూడిన టెన్షన్ అనేది గురుడి వల్ల మాత్రమే కనిపిస్తూ ఉంది. సో ఇక దశమ స్థానంలో ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో మనం చూసినట్టయితే కనుక నీచ కుజుడి యొక్క స్తంభన అనేది జరుగుతూ ఉంది. బట్ ఇక్కడ ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో అడపాదడపా చిన్న చితక ఏవో ఒకటి మనకి అంటే Mars is the planet of some aggressiveness. So ఈ అగ్రెసివ్నెస్ ప్లానెట్ మార్స్ ఎప్పుడైతే దశమ స్థానంలో ఉన్నారో కొంచెం నీచ కుజుడు చిన్నదానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగానికి సంబంధించి మీరు చేస్తున్న జాబ్లో ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్ లాంటివి, కోపం రావటం వృత్తిపరమైన విషయాల్లో. So Mars is the planet of fighter. మా తెలుసులే మా తెలుసు, నేను నేను చేస్తున్నా కదా, ఇన్ని సంవత్సరాల నుంచి చేయట్లే నేను, నాకు తెలియదు నాకు చెప్పడానికి అంటే ఇలాంటివి ఏవేవో చిన్న చిన్నవి జాబులో కొంచెం అడ్డం పడుతుంటాయి. సో అలాగా కొంచెం కుజుడు దశమ స్థానంలో నీచలో ఉండి ట్రాన్సిట్లో ఉండటం వల్ల ఇలాంటి ఆర్గ్యుమెంట్లు ఫ్రీక్వెంట్గా ఉండే ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ప్రొఫెషన్ విషయాల్లో ప్రతిదాన్ని కొంచెం ఆర్గ్యుమెంటు, డిబేటు, అగ్రెసివ్ అగ్రెసివ్నెస్, కోపం అనేది పెంచుకోకుండా న్యూట్రలైజ్డ్గా ఉండడానికి ట్రై చేయాలి. సో ఈ రాశికి ఆల్రెడీ వ్యయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు అనవసరమైన ఖర్చులు, అలాగే నిద్ర సరిగా లేకపోవటం, ఇలాంటి పరిస్థితులు అనేవి కూడా ఏర్పడుతూ ఉంటాయి. సో మరి నిజానికి అష్టమ గురుదోషం వల్ల వీళ్ళకి ఎప్పుడు యాంగ్జైటీ ఎక్కువగా ఉండటం కానీ, కొంచెం సిచ్యువేషన్స్లో పెసిమిస్టిక్ అంటే నిరాశావాదంతో కూడిన ఆలోచనలు ఎప్పుడుండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే వెయ్యి స్థానంలో ఉన్న కేతు వల్ల మనం చెప్పుకున్నట్టు వీళ్ళకి అనవసరమైన ఖర్చులు కానీ, ఈ రాత్రిపూట నిద్ర డిస్టర్బెన్స్, స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ ఎప్పుడు ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇక ద్వితీయంలో రవి సంచారం వల్ల అక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో మొదటి రెండు వారాలు ఎప్పుడు ఖర్చులు ఎక్కువ ఉంటాయి అనేది మనం వీక్లీ ట్రాన్సిట్ కనుక మనం ఫాలో అవుతుంటే వీక్లీ రాశి ఫలాలు, సో దానిలో ఆ రోజు ఏ డేట్లో, సో పర్టికులర్గా ఏ ప్లానెట్ వల్ల ఆ వారంలో ఇబ్బంది ఉంటుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి రెమెడీస్ కూడా వీక్లీ రాశి ఫలాలు చెకప్ పర్టికులర్గా చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే అష్టమ గురుదోషం, ద్వితీయ రవి దోషం, వ్యయ కేతు దోషం, ఈ మూడు తులారాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మొదటి రెండు వారాలు జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. ప్రతి గురువారం కేజీంపావు శనగలు, ఒక ఎల్లో క్లాత్ ప్రతి గురువారం మీరు గురువుగా కొలిచే ఆలయంలో అక్కడ దానం ఇవ్వటం మంచిది. అలాగే వ్యయంలో కూడా కేతు యొక్క సంచారం నడుస్తుంది కాబట్టి జంట నాగులు ఉన్న చోట మంగళవారం పూట పాలాభిషేకం చేయటం అక్కడ వాడి, అలాగే పలాస పుష్ప సంకాసం చదువుకోవటం, ఇవి చేయటం వల్ల ఇంకా ఈ తులారాశి వాళ్ళకి ఇంకా బెటర్మెంట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.